Hi friends, welcome to Padma kitchen bites. అందరికీ నమస్కారం అండి. కోల్డ్ టైంలో కారసారంగా ఒక సూప్ తాగితే భలే ఉంటుంది కదా. Tomato soup కోసము నేనైతే ఇక్కడ టమాటాలు ఫ్రెష్గా కోసుకుంటా ఉన్నాను. ఇక్కడ బాల్కనీలో బాగా వచ్చింది ఒక నాలుగైదు, దీన్ని పెట్టే చేసుకుందాము. దీన్ని కట్ చేసి పక్కైతే పెట్టుకుందాము. సూప్ కోసం ఇప్పుడు ఒక స్పూన్ బటర్ అయితే వేసుకుంటా ఉంటాను. దీంతోనే ఒక పదహైదు ఇంకా ఇరవై మిరియాలు వేసుకుంటా ఉంటాను. ఒక నాలుగు తెల్లుల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు ఒక ఐదారు చిన్న ఉల్లిపాయలు వేసుకొని కాస్త ఫ్రై అయిన తక్షణం ఒక చిన్న క్యారెట్ కట్ చేసి అది కూడా కొంచెం ఫ్రై అయిన తక్షణము నేను ఇక్కడ నాలుగు టమాటా పండ్లు అయితే వేసుకొని కాస్త ఇలా మగ్గనిస్తాము. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసేసి మూత పెట్టేసినామంటే బాగా మగ్గిపోతుంది. సెంటర్లో ఒకసారి తీసేసి మిక్స్ చేసుకుంటాము. మనకి దీంతోనే బాగా వాటర్ వదిలి బాగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఎత్తి ఆరబెట్టుకుంటాము. దీన్ని మనం ఇప్పుడు మిక్సీకి అయితే వేసుకొని వస్తాము. ఆ కడాయిలో కాస్త వాటర్ పోసుకొని దాన్ని కూడా వాష్ చేసి ఇలా పోసుకుందాము. బాగా మెత్తగా మిక్సీకి అయితే పట్టుకొస్తాము. ఇప్పుడు దీన్ని అయితే వడగట్టుకుంటాము. అదే కడాయిలో డైరెక్ట్గా ఇలా వడగట్టేస్తాము. వన్ లీటర్ వాటర్ అయితే పోసేసి బాగా ఇలా వడగట్టి తీసేసుకుందాం. ఇది బాగా పుల్లని టమాటో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ అంత సాల్ట్ వేస్తూ ఉన్నాను. ఒక అర్ధం స్పూన్ పెప్పర్ వేసేసి కాస్త ఇలా మిక్స్ చేసుకొనేసి ఒక రెండు నిమిషాలు అయినాక ఒక ఫుల్ స్పూన్ అంతా టొమాటో సాస్ అయితే వేస్తూ ఉన్నాను. ఒక కాల్ స్పూన్ అంతా గరం మసాలా ఇదంతా వేసేసి కాస్త బాగా ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికించినామంటే సూపర్గా ఉంటుంది. లాస్ట్లో దించుకునే టైంలో ఒక హాఫ్ స్పూన్ షుగర్ వేసేసినామంటే సూపర్గా సూప్ అయితే రెడీ అయిపోతుంది. వేడివేడిగా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you for.